నిఖిల్ కావ్య మధ్య మాటల యుద్ధమే జరుగుతుందని మనం చెప్పాలి. దానికి గల కారణం ఏంటి అంటే చిన్ని సీరియల్. అయితే కావ్య కోసం చిన్ని సీరియల్లోకి నిఖిల్ ఎంట్రీ ఇచ్చాడని చాలామంది అభిమానులు అనుకోవడంతో ఇది ఏమాత్రం నచ్చని కావ్య మాత్రం, నువ్వు చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చావు, ఇక్కడైనా కూడా నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వవా? అయితే ఇప్పటి వరకు చాలామంది అభిమానులు అన్నీ మర్చిపోయారు. ఇప్పుడు మళ్ళీ నువ్వు చిన్ని సీరియల్లో ఎంట్రీ ఇవ్వడంతో మళ్ళీ అన్నీ తవ్వుతున్నారు అభిమానులంతా. నాకు ఇది ఏమాత్రం కూడా నచ్చడం లేదు అంటూ చెప్పుకొచ్చేసింది. అయితే చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చిన కావ్య అలానే నిఖిల్ ఇద్దరు కూడా ఈరోజు లైవ్ వీడియోలో అయితే మాటల యుద్ధమే జరుగుతుందని చెప్పాలి. నన్ను ఇలా వదిలేయకుండా నువ్వు మళ్ళీ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చి నా ప్రాణానికి ఎక్కడా కూడా ప్రశాంతత లేకుండా చేసేస్తూ ఉన్నావు నిఖిల్ అంటూ చెప్పుకొచ్చేసింది. అయితే ఇప్పుడు నువ్వు ఎందుకు ఎంట్రీ ఇచ్చావు, నువ్వు ఏమి ఆశించి, ఇప్పుడు నాకు ఆన్సర్ దొరకాల్సిందే అంటూ కావ్య అయితే మాటల యుద్ధం అయితే చేకూరుతూ ఉంది. అసలు నన్ను ఇక్కడ రానకుండా ఎవరూ ఆపలేరు, నాకు ఈ సీరియల్లో కాకపోతే ఏ సీరియల్లో అయినా ఎంట్రీ ఇస్తారు, దేనిలో అయినా నేను ఎంట్రీ ఇవ్వగలుగుతాను, అసలు నన్ను ఆపే వాళ్ళే లేరు అంటూ మీసం మెలేస్తూ చెప్పుకొచ్చేశాడు నిఖిల్. అయితే మీరు ఇలా ఆపడానికి మీరెవరు, అసలు నాకు చెప్పేంత వాళ్ళు కాదు అంటూ కూడా చెప్పుకొచ్చాడు. మరి కావ్య అలానే నిఖిల్ మధ్య పెద్ద మాటల యుద్ధమే జరిగింది. మరి వీరిద్దరిలో ఎవరు గెలుస్తారు, లేకపోతే ఇద్దరు ఒకటవుతారా అంటూ చూడాల్సిందే.